శాసనసభ సభ్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు వారి సతీమణైనటువంటి బీసీ ఇందిరమ్మ గారి సంపూర్ణ సహకారంతో వారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఆరు ఆరుపల్ల విభాగానికి డ్రా చేయడం జరుగుతుందండి. మొత్తం తొమ్మిది జతల పేర్లు నమోదు చేస్తున్నాయి. దేవస్థానం తరఫున పదో నెంబర్ వేయడం జరుగుతుంది. ఆ యొక్క పదో నెంబర్కి ఏ జత వచ్చినా జతకు అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఆరు ఆరుపల్లి విభాగంలో సమయం సమయం ఆరు మంది టీం ఉండాలా.
పోయినసారి సమాన పోయినసారి సమాన.
చర్నాకోల మూడు ఉండాలా. చర్నాకోల రెండు చేతులు ఉపయోగించరాదు, ఒక చేతితో మాత్రమే ఉపయోగించాలా. కామదీపం అనే తోక పడడం కానీ చేరాదు. ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా. విభాగంలో మొదటి జత నుంచి చివరి జత వరకు ప్రోగ్రాం కంటిన్యూగా ఉంటుంది. ఒకవేళ మధ్యలో ఏమైనా పౌరాణిక నాటకాలు ఏమైనా ఉంటే కూడా ఆ యొక్క బ్రేక్ పెట్టడం జరుగుతుందండి. ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా. లైవ్ అది నిజం ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ కూడా ఇవాళ నిర్వహించడం జరుగుతుంది. శ్రీ లక్ష్మి మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీబీకేఆర్ బుల్స్ బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. అన్న బిల్లాపురం వారు ముందుకు రా, రవి.
హలో, డ్రా తీస్తాం కొంచెంసేపు.
పది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రెండు నెంబర్ టూ. శ్రీ పోతులూరి వీరబ్రహ్మ స్వామి ఆశీస్సులతో, ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాస్ రెడ్డి గారు, గొల్ల విడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, కట్టప్ప బాహుబలి. నాలుగు. శ్రీ నారాయణ స్వామి ఆశీస్సులతో బి భావన గారు, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా, డ్రాలో పాల్గొనాల. ఏడు నెంబర్ సెవెన్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దజగడ కమైన్స్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తలూరు, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. మూడు నెంబర్ త్రీ. శ్రీ శ్రీ నమలగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో జేఎస్ఆర్ బుల్స్ జంగాల రాజు గారు, ఎక్స్ ఆర్మీ, నారాయణపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా.
ఎనిమిది.
Number one.
ఆరు నెంబర్ సిక్స్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మహేశ్వర శ్రీ మహేశ్వర కోస్టూరి అధినేత మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మరొకటి తొమ్మిది జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఎనిమిది.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు, తెలంగాణ రాష్ట్రం వారు.
ఎనిమిది.
పటేల్ నెంబర్ వన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్కేఆర్ బుల్ సింహ నరసింహ శేఖర్ గారు, యాపతిన్న, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిది అంతినది దేవస్థానం. దేవస్థానం ఐదండి. ఐదో నెంబర్ దేవస్థానంగా డ్రాలో మొట్టమొదటి జతగా మంచి కాంపిటీషన్ జత, ఈ యొక్క ఆరు ఆరుపల్లి విభాగంలోని మంచి కాంపిటీషన్ జత అయినటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మొదటి జతగా ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఏదో ఒక సాంప్రదాయ.